అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం. జూలపల్లి మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని భక్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శుక్లపక్షం నవమి ఆదివారం గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలను కనుల పండువగా జరుపుకున్నారు. కళ్యాణ వేడుకలకు తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఉదయం ముహూర్త సమయానికి ప్రారంభమయ్యే కళ్యాణ వేడుకలు వేద పండితులు శాస్త్రవృత్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి వారికి విశేషంగా నిత్యపూజలు, అభిషేకం, అర్చనలు, హారతి, మంత్రపుష్పంతో ప్రారంభమై ఉదయం 9 నుండి 30 గంటల నుండి కళ్యాణ వేదికపై శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలకు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదం అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ దీక్ష పరులు, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.